You are single, how is life?
Already mingle అవ్వబోతున్నా. So ఆ ఫీలింగ్స్ అని పోయినాయి, సింగిల్ అనే ఫీలింగ్. అవును,
ఎప్పుడు పప్పన్నం పెడుతున్నావు?
చెప్తా, సర్ప్రైజ్. ఎతుకుతున్నా.
ఎతుకుతున్నారా? చూడు, రాహుల్ని చూసి నేర్చుకో. శిరీష్, ఏం చేస్తున్నావు శిరీష్ నువ్వు? ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నారు నాన్న నేను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని, ఎందుకు చేసుకోవట్లేదు నువ్వు?
మీరు కన్నా మా నాన్న మా అమ్మ కూడా అంత అడగట్లేదు మీరు అడిగినంత. మీరే ఎక్కువ అడుగుతున్నారు కలిసినప్పుడల్లా ఎప్పుడు పెళ్ళి సంబంధాలు చూస్తారు చెప్పండి అంటున్నా.
అబద్ధం, 10 ఏళ్ళ నుంచి అడుగుతున్నాను, 10 ఏళ్ళ నుంచి పెళ్లి చేసుకోరా అని.
పప్పన్నం పెడదామని సార్.
కాదు, పెళ్ళైన వాళ్ళు చాలా మంది దగ్గరికి వెళ్ళి, కాదు సార్, పెళ్ళైన వాళ్ళు చాలా మంది దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్స్ అడుగుతున్నా, ఎరా పెళ్లి చేసుకోమంటావు అంటే, చేసుకో, పక్కన వాళ్ళ వైఫ్లో గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు చేసుకోమా మంచిది మా, life is settled, you know like stability అన్నీ వస్తుంది మనకి అంటున్నారు.
అంటే ప్రాబ్లం ఏంటంటే కందిపప్ప పెసరపప్పు అని ఆలోచిస్తున్నాడు అంతే.
వాళ్ళ వైఫ్ గర్ల్ ఫ్రెండ్స్ పక్కకి వెళ్ళిపోయి, వద్దు వద్దు వద్దు, నువ్వైనా ఎంజాయ్ చేయరా బాబు, నేను చూస్తే మాకు కుళ్ళుగా ఉంది, ఇదే వయసులో అసలు ఈ తెలివి ఎర్నింగ్ ఇప్పుడు ఉండుంటేనా, అసలు సింగిల్ ఉండుంటే కుమ్మేసే వాళ్ళం, అది ఇది కథలు చెప్తున్నారంటున్నా. సో ఎంజాయ్ చేస్తాను సార్ నేనైతే, Single life బాగుంటుందని నా.
సో మీరు ఎంజాయ్ చేస్తున్నారండి అయితే? That's all. God bless you అండి.
Thanks sir, thanks sir.
ఎందుకండి?
మనం ఒకసారి ఏదో మాట్లాడుకున్నట్టున్నాం సార్, ఏదో మనం
మన తర్వాత మనది ఎందుకు ఇక్కడ, మనం వద్దు వద్దు వద్దు.
ఓకే ఓకే, ఆ టాపిక్స్ ఇక్కడ వద్దా, జనాలకు అసలు మనం ఎక్స్పోజ్ చేయవద్దా?
బట్ నేను చెప్పాను గుర్తుంది నీకు, అది మెయింటైన్ చేయాలి that's.
కరెక్ట్, Okay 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 sir, చెప్తా తర్వాత డాడీ చెప్తాను, ఏం చెప్పారు?
అది హ్యాపీగా సార్ కూడా అప్రూవ్ చేస్తుంది దానికి.
ఓకే,
కాదు, బన్నీ పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు, such a good example for you at home, but still okay.
నేను సింగిల్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, So ఎలాగైనా ఉండొచ్చు అనమాట.
#single కి ఈ రోజు బ్రాండ్ అంబాసిడర్ Allu Sirish గారికి స్వాగతం పలుకుతున్నాము. సార్, నేనేం చేయలేకపోయాను, మీరు 10 సంవత్సరాల నుంచి చేయలేనిది నేను ఈ ఒక్క ఈవెంట్ లో చేయగలుగుతానా చెప్పండి? నా వల్ల కూడా కావట్లేదు బాబు. కావాల్సినప్పుడు పెళ్లి చేసుకో, ఓకేనా? నేను సంబంధాలు చూడట్లేదు.
కాదండి మీ ఇంటర్వ్యూ చూశాను, కాదండి మీ సుమగారు మీరు వేరే సినిమా ఇంటర్వ్యూలో చూశాను పెళ్లి గురించి చెప్పడం, పెళ్లిలో హిట్ ఫార్ములా సక్సెస్ అయ్యే ఉండదు, దిగి చేసుకోవడమే అన్నారు కదా.
ఎగ్జాక్ట్లీ.
మరి పెళ్లి చేసుకున్న మీరే అంత నిరుత్సాహంగా మాట్లాడితే చేసుకోవాల్సిన నేను మరి ఇంకే
నిప్పులు నిప్పులు.
మీరు ఆమె కూడా ఇంకా ఇంకా లొంగిపోయి చేసుకోవాల్సిందే అన్నట్టు మాట్లాడారంట. నేను అలా ఆమె అన్నారు ఆ ఇంటర్వ్యూలో, నేను చూశాను.
ఇప్పుడు
సమంతను విజయ్ ఉంటారు ఆ ఇంటర్వ్యూలో, నేను చూశాను దాన్ని, చాలా ఫీల్ అయ్యాను, అండర్లైన్ కూడా చేసుకున్నాను.
నమ్మో చాలా అబ్జర్వ్ చేసావు.
సుమ గారు ఎదురైనప్పుడు కనపడి అడుగుదాం అని అనుకున్నాను నేను.
ఇక్కడే రాహుల్ కూర్చుని ఉన్నారు, అడుగు అసలు ఎంత పెళ్లి గురించి.
ఆవిడ ఇంటికి వెళ్ళాలి, రాజీవ్ కనకాల ఇంట్లో ఉంటాడు, నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లాగది?
ఏమైనా సరే ఏదో ఒక రోజు నువ్వు చేసుకుంటావు, నీ పెళ్లికి మేము కూడా హాజరవుతాం, అప్పుడు మాట్లాడదాం, ఓకేనా?
Done madam.
ఇలా మాట్లాడిన వాళ్ళందరూనే తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళే. Hello mister Rahul, come here. నీ పెళ్లి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళాం కానీ, అంటే నువ్వేదో సర్ప్రైజ్ ఇవ్వబోతున్నావు అని అర్థమైంది, ఎప్పుడు ఇస్తున్నావు?
తొందరలో.
తొందరలో. ఓకే సరే, ఒక లైన్ ఏమైనా పాడతావా మాకోసం?
సిరాకైంది సింగల్ బతుకు, అరెలేలేదు హసుకు బుసుకు, సిరాకైంది సింగల్ బతుకు, తన తన్నే నాన్నే హసుకు బుసుకు. Thank you so much.
Step చాలా కష్టమైంది అనుకుంటాను.
ముందుగా అయితే ఆ స్టెప్స్ నేను క్రియేట్ చేయడానికి రీజన్ మెయిన్ అరవింద్ సార్కి thanks చెప్పాలి. Thank you sir, thank you so much. ఆ సాంగ్ అంటే మేము చేసిన కొరియోగ్రఫీ కన్నా తర్వాత మీ స్టెప్ వేసాక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఇంకా థియేటర్లో ఇంకా బ్లాస్ట్, అందులో డౌట్ లేదు.
అరవింద్ గారు ప్లీజ్, మన టాలీవుడ్ గురించి అయితే మీకు తెలుసు కొంచెం, సో దానికి మీరు ఇంకా కొన్ని కొత్త స్టెప్స్ ఇంట్రడ్యూస్ చేయాలి sir, to make it more vibrant.
ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళలో బాలీవుడ్ నుంచి ఒక ఆవిడే ఉంది, అందుకని ఆవిడతో చేస్తాను నేను త్వరలో.
ఖచ్చితంగా ఫెంటాస్టిక్. ఎస్, మీరు విన్నది నిజమే.
అంతే సార్, మేము అడిగితే మాతో డాన్స్ చేయరు కానీ ఓన్లీ బాలీవుడ్ నుంచి వచ్చిన వాళ్ళతో మాత్రమే డాన్స్ చేస్తారు సార్ మీరు. ఓకే సార్, గుర్తుపెట్టుకుంటాం సార్. కానీ ఆ రోజు మీరు స్టెప్ వేసినప్పుడు నేను ఉన్నాను సార్.
మీతో కూడా వేశాను.
వేశారు సార్, మీరు వేశారు. యా.
థియేటర్లో అయితే ఖచ్చితంగా బ్లాస్ట్ 100%. విష్ణు అన్న కూడా చాలా కష్టపడ్డారు. కొన్ని కొన్ని స్టెప్స్ అయితే అక్కడికక్కడే మన కిషోర్ అన్న, దిల్ రాజు గారి స్టెప్ కూడా అక్కడే క్రియేట్.